కుటుంబాలలో వాళ్ళ కుటుంబాల్లో కానీ ఇళ్లలో కానీ ఖర్చులకు కూడా అన్ని మనం వాడుకుంటుండేవి. కానీ ఆ రోజు ఈ రోజు ఆ పరిస్థితి ఉందా? ఎక్కడ నుంచి ఏ పీడన వచ్చిందో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ లంజోడుకు ఎక్కడ రైతు బంధు లేదు, రుణాలు మాఫీ లేదు, ఎలాంటి వర్షం లేదు, వర్షం పడితే కూడా పచ్చడి లేదు. ఇలాంటి పరిస్థితి ఈ రోజు మన రాష్ట్రంలో కానీ ఈరోజు మన నియోజకవర్గంలో ఉంది. కాబట్టి కాబట్టి వాళ్ళు ఏమన్నారు, కాంగ్రెస్ వాళ్ళు ఏమన్నారు, రేవంత్ రెడ్డి గారు ఇదే బోతు వేదికపై వచ్చి ఏమన్నారు, పోయి బ్యాంకులు పైసలు లేపుకోండి, మేము అది కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాగానే ఆ తొమ్మిదో జూన్ తొమ్మిదో తారీఖు నాడు జూన్ తొమ్మిదో తారీఖున అందరి ఖాతాలలో రెండు లక్షల రూపాయలతోనే రుణాలు మాఫీ చేస్తామని చెప్పిండు. చేసి ఎవరికైనా రుణాలు మాఫీ అయినాయా చెప్పండి? మరి మరి చేతులు లేపిన చేతులు లేపని వాళ్ళకి రుణాలు మాఫీ అయినా మరి చేతులు లేపుతలేరు. కాబట్టి సోదరులారా మనం అందరం గమనించాలి ఈ విధమైన కష్టాలు. అదే డిసెంబర్ తొమ్మిది నాడు డిసెంబర్ తొమ్మిది నాడు అధికారంలోకి రాగానే అందరి ఖాతాలు మాఫ్ చేస్తాం, రైతులలో కుటుంబంలో ఎంతమంది అయితే ఆరులు ఉన్నారో అందరికీ రుణాలు మాఫీ చేస్తామన్నారు. కానీ ఇప్పుడు ఏం చెప్తా ఉన్నారు? ఇప్పుడు మాట్లాడితే కుటుంబానికి ఒక్కరికే అట, రేషన్ కార్డు ఉన్నోరికే, రేషన్ కార్డు లేనోడికే అని చెప్పి చెప్తున్నారు. రెండు లక్షల పైన ఉన్నట్ట మనం పైసలు కట్టాలట, మనం పైసలు కడితే ఆయన రుణాలు మాఫీ చేస్తారట. ఇది ఏడన మనం చూసినామా ఇట్లాంటి కథలు? ఇలా అని అని చెప్పిండ్రు రాలీలు ఎన్నికల ముందు ఇట్లా మీరు ముందు మీరు పైసలు కడితే మేము తర్వాత రుణాలు మాఫీ చేస్తామని చెప్పిండ్రు వాళ్ళు? చెప్పరే. బూటకపు మాటలు, బూటకపు వాగ్దానాలు చేసి ఈ రోజు గద్దె ఎక్కినటువంటి మాటలు గారాడికి రేవంత్ రెడ్డి గారు అన్ని మాటలు గారాడి. బుర్ర కథలో వస్తారు మన ఊర్లో తెలుసు కదా, బుడుబుడు బుడుబుడు అంటారు, అన్ని కథలు చెప్తాం, అది చెప్తాం, ఇది చెప్తాం, సోది చెప్తాం, అన్ని మాయమైపోతాయి అంటారు. కానీ ఆఖరికి ఆయననే మాయమై వెళ్ళిపోతాడు. ఆ విధంగా రేవంత్ రెడ్డి మాటలు ఉన్నాయి. కాబట్టి దయచేసి సోదరులను మనం ఆలోచించాలి. ఈ విధమైనటువంటి కాంగ్రెస్ పరిపాలన నడుస్తా ఉన్నది. అదే ఇంకోటి ఏమన్నారు వాళ్ళు, ఫస్ట్ విడత లక్ష రూపాయలు మాఫీ, రెండో విడత లక్షన్నర అన్నారు, మూడో విడత రెండు లక్షలు అయిపోయింది అన్న ఒకటి. ఆ రోజు ఆయనకి ఎంత బుద్ధిమంతుడు, ఎంత తెలివి లేని ముఖ్యమంత్రి అంటే ఆయన చెప్పిన రోజు ఆయన ఏదైతే ఆ రోజు మూడో విడత రుణాలు మాఫీ అయిపోయింది, పోండ్రి బ్యాంక్ లో పోండ్రి అన్నాడు చూడు. ఆ రోజు రెండు రోజులు సెలవులు ఉండే, అంతా కూడా బుర్ర లేని ముఖ్యమంత్రి ఉంటాడు ఎవరన్నా. బ్యాంకులకు సెలవులు ఉండే, మొత్తం రాష్ట్రంకి సెలవులు ఉండే ఆ రోజు. ఆయన మాపై పోండ్రి బ్యాంక్ అంటున్నాడు. సెలవు రోజు ఏడన్నా బ్యాంకులు ఉంటుంది ఏడన్నా అంటే ఆ విధంగా మన మనల్ని మభ్య పెడితే తప్పదు తప్పుదో పట్టిస్తున్నటువంటి ఈ ముఖ్యమంత్రి. కాబట్టి ఆ రోజు ఇట్లా మూడు విడతలు అన్నాడు, మూడు లేవు, నాలుగు విడతలు లేవు. ఈ ఇంకోటి ఏమన్నారు, మీరు ఓన్లీ కేసీఆర్ అయితే ఎకరానికి పదివేలు ఇచ్చాడు, కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంకి వస్తే పదివేలు పదిహేను వేలు ఇస్తామన్న ఒకటి వచ్చిందా? పదిహేను వేలు పదిహేను వేలు పదిహేను వేలు ఏం మరి వచ్చినట్టున్నాడు కొందరికి చేతులు లేపుతలేరు. మరి చేతులు పదిహేను వేలు ఎకరానికి రాను చేతులు లేకుండా రెండు చేతులు లేకుండా. కాబట్టి ఈ విధంగా ఈ విధంగా మోసపూరిత వాదనాలు. ఇంకొకటి ఏమన్నారు, మా అవ్వ తాతలు ఉంటారు చూడు ఊర్లలో అందరూ, పాపం వాళ్ళకు ఎప్పుడు చూడలేరు. అప్పుడేదో కాంగ్రెస్ ప్రభుత్వం అప్పుడు డెబ్బై ఐదు వేలు ఉండే పెన్షన్, డెబ్బై డెబ్బై ఐదు రూపాయలు డెబ్బై ఐదు రూపాయలు ఉంటే దాన్ని కేసీఆర్ ఏం చేసిండు, రెండు వేల రూపాయలు పెన్షన్ చేసిండు. రెండు వేల పెన్షన్ ఇక మరి నడిచింది, పది సంవత్సరాలు మంచిగా నడిచింది. ఇక మా ముసలి తాతలు ఏమనుకున్నారంటే ఇక రేవంత్ రెడ్డి మళ్ళీ దిగి దిగి రేవంత్ రెడ్డి ఏమన్నాడు, రెండు వేలకి నాలుగు వేలు చేస్తాను ఒకటి నేను రుణం ఇది ఏది ఏం చేస్తాడు, ఆ పెన్షన్ రెండు వేల పెన్షన్ నాలుగు వేలు చేసేస్తా, మీరు మనం కాంగ్రెస్ వాళ్ళు రాగానే గవర్నమెంట్ రాగానే నాలుగు వేలు పెన్షన్ చేస్తాను. వచ్చిందా మా నాలుగు వేలు పెన్షన్? చెప్పుడు మా రానోళ్ళు చెప్పుడు. ఆ విధంగా ఇంకోటి ఇంకా కథ చెప్పలే, మా విద్యార్థి సోదరులు చాలా మంది ఉన్నారు ఇక్కడ, మా చదువుకున్న సోదరులు అందరికీ.